ఇదిగోండి, ఇవన్నీ టాటా ఏసీలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి క్యూలో ఒక్కొక్క బండి లోడ్ చేయడం, పంపించేయటమే. ఒక లారీ దగ్గర అన్ని బండ్లు కాదండి, ఎన్ని లారీలు ఉంటే అన్ని టాటా ఏసీలు సింగిల్ టైం లోడ్ చేసుకుంటున్నాయి. అమ్మా ఇంకా వెనక కూడా ఉన్నాయి లారీలు, నేను చూడలేదబ్బా. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా లారీలు ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి లారీలు. రాష్ట్రంలో అన్ని అన్ని ప్రదేశాల నుండి వచ్చినాయి లారీలు. అంటే అన్ని కూరగాయలు కావాల్సిన కూరగాయలు, ఫ్రూట్స్ కావాల్సిన ఫ్రూట్స్, మీల్స్ కావాల్సిన వాళ్ళకి మీల్స్, వాటర్ ప్యాకెట్లు, వాటర్ డబ్బాలు, అన్నీ. బట్టలు ఇచ్చేవాళ్ళు బట్టలు, రైస్ ఇచ్చేవాళ్ళు రైసు. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇన్ని ఉన్నాయని. బాగుంది. ఇది మొత్తం బీఆర్టీఎస్ రోడ్లో వరద బాధితులకి డొనేట్ చేయడానికి వచ్చిన లారీలు అండి. నేను ఇంకా చాలా వరకు తీయలేదు. ఇది మొత్తం నేను చూపిస్తుంది మీకు జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. మొత్తం బీఆర్టీఎస్ రోడ్డు ఎక్కడ గుణదల దగ్గర నుంచి మొదలైంది. ఇవన్నీ వరద బాధితులకే. నేను ఒక సైడ్ తీస్తున్నా, రెండు వైపు ట్రాఫిక్ ఉందని తీయట్లేదు. అటువైపు చిన్న చిన్న టాటా ఏసీలు, ఈ లారీలు టాటా ఏసీలు వేసుకొని రేషన్ బియ్యమ్స్ ఉన్నాయి కదా చిన్న చిన్న టాటా ఏసీలు, వాటిలో వేసుకొని పంపిణీ చేస్తున్నారు. కొన్ని వేల బండ్లు ఉన్నాయి టాటా ఏసీలు అవుతాయి. అదిగోండి ఈ లారీకి పక్కన చిన్న చిన్న టాటా ఏసీలు ఉన్నాయి ఆ సైడ్. ఆ లారీలు ఈ లారీలో సరుకు ఆ టాటా ఏసీ వేసుకొని వరద బాధితులకి పంచి పంపిణీ చేస్తున్నారు నిత్యావసర సరుకులు. నేను అటేపు ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు వీడియో తీయడానికి సెట్ అవ్వలేదు, అందుకే నేను తీయలేదు. ఇంకా చాలా ఉన్నాయి. ఇది మొత్తం నేను చూపిస్తాను జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. నా వీడియోలో నేను చూపిస్తాను జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. చూడండి ఒకసారి ఆ సైడ్ నుంచి కూడా వెళ్దాం, వెస్ట్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను మీకు. చిన్న చిన్న టాటా ఏసీలోకి పంపిణీ చేస్తున్నారు. ఇదిగోండి.
ఇదిగోండి, నేను వీడియో అనేది ఎక్కడ ఆపలేదు, మీరు చూడండి. ఆ సైడ్ వచ్చాను, ఆ సైడ్ పెద్ద లారీలు ఉన్నాయి, ఈ సైడ్ చిన్న చిన్న టాటా ఏసీలు ఉన్నాయి. ఒక్కో టాటా ఏసీకి పోలీసులు కూడా ఉన్నారు. నేను నా వీడియోలు చూపిస్తుంది జస్ట్ ఫైవ్ పర్సెంట్ అండి, ఇంకా చాలా ఉంది. టాయిలెట్స్ అండి పోలీసులకి, టాయిలెట్స్ ఉన్నాయి, ఎమర్జెన్సీ సర్వీసులు ఉన్నాయి, Water. ఇవన్నీ ఇక్కడంతా ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీగా ఉన్నాయన్నీ వెళ్ళిపోతున్నాయి, లోడ్ చేసుకుని వెళ్ళిపోతున్నాయి డిస్ట్రిబ్యూషన్. మీకు ముందు చూపిస్తాను చూడండి, సీరియల్ ప్రకారం వెళ్ళిపోతున్నాయి. మనం ఉంది బిఆర్టీ అంతా సీరియల్ ప్రకారం వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ టాటా ఏసీ లేదు కదా, టాటా ఏసీ లోడ్ చేసుకొని ఆ లారీలు టాటాలు ఏసీలు వేసుకొని వెళ్ళిపోయినాయి. నేను ఎక్కడ వీడియో స్కిప్ కూడా చేయట్లేదండి, మళ్ళీ ఎడిట్ చేసింది అంటారు అను అని చూపిస్తున్నా. ఇక్కడ ఉన్న పరిస్థితి మీకు చూపిస్తున్నా. ఈ టాటా ఏసీలో ప్యాకింగ్ చేస్తున్నారు, ఒక్కొక్క పాలిథిన్ కవర్ ఒక్కొక్క పర్సన్కి ఇచ్చేస్తున్నారు.